చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు కొంత ఈ తాజా జరుగుతున్న పరిణామాల్లో jagan వైపు టర్న్ అవ్వాలనుకున్నప్పుడు వాళ్ళకు ఫీలింగ్ ఏమొస్తుంది, బ్యాక్, దాన్ని ఏమంటారు, బ్యాక్ బెంచ్ బాయ్ లాంటి ఫీలింగ్ వస్తుంది.
హ్మ్.
మనకి టీచర్లకి ఎంత బాగా చదివినా బ్యాక్ బెంచ్లో ఉన్నోడిని బ్యాక్ లాగానే చూస్తుంటారు.
అవును.
అట్లాగైపోతుంది. ఒకసారి ఆ ముద్ర పడిపోయింది అనుకోండి, నువ్వు ఎంత మంచి చేసినా కూడా నీకు వాళ్ళు మారరు.
హ్మ్.
చంద్రబాబు గారికి అదృష్టం అదే. ఎన్టీ రామారావుని బ్యాడ్ బాయ్గా చూపించడంలో చంద్రబాబు సక్సెస్ కావడమే ఆయన విజయానికి కారణమైంది. తటస్థులు ఆయన వైపుకి టర్న్ అవ్వడానికి కారణమైంది.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇక్కడ jaganని నెగిటివ్గా చూపించడంలో చంద్రబాబు సక్సెస్ అయ్యారు. అందుకని ఆయన ఇంతకుముందు అధికారంలోకి వచ్చారు 14 కానీ ఇప్పుడు కానీ.
హ్మ్.
ఆయన ఓ పక్కన నెగిటివ్ చేస్తున్నప్పుడు నీకు నువ్వు పాజిటివ్ ఇంకొంచెం పెంచుకోవాలి, తన మీడియా, తన సోషల్ మీడియా వీటి ద్వారా. మీరు చూడండి, చంద్రబాబు గారు డబుల్ గేమ్ ప్లే చేస్తున్నాడు. ఆయన ఈ వయసులో కూడా రాజకీయమే చేస్తాడు, ఆయన రాజకీయమే తింటారు, రాజకీయమే పడుకుంటారు.
హ్మ్. అవును.
ఎలాగా ఏదన్నా ఇప్పుడు ప్రోగ్రాంకి వెళ్తారు, అక్కడ ఒక ఇంటి దగ్గరికి వెళ్ళటం, పేదవాళ్లతో మాట్లాడినట్టు ఆటోలో ప్రయాణిస్తుంటారు, అదంతా ఆర్టిఫిషియలే.
హ్మ్. హ్మ్.
కానీ ఒక తరహా గేమ్ అది, సైకలాజికల్ గేమ్.
అవును.
ఒక అవునాయా మైకే పెట్టుకున్నాడు, కానీ ముఖ్యమంత్రిగా ఉన్నాక అట్ట ఆటోలో తిరగలుగుతాడా, అదే jagan గారు తిరుగుతాడా, పవన్ గారు తిరుగుతాడా అంటాడు తటస్థుడు.
ముఖ్యమంత్రి. హ్మ్. హ్మ్. అది. హ్మ్. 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 హ్మ్.
తటస్థుడైన ఆటో డ్రైవర్, తటస్థుడైన పేదవాడు, వాళ్ళకి రాజకీయంతో సంబంధం ఉండదు.
హ్మ్. అవును.